బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆధ్వర్యంలో ఈ నెల 10వ తేదీన కొడంగల్లో రైతు నిరసన దీక్ష చేపట్టనున్నట్లు ఆ పార్టీ నేత పట్నం నరేందర్ రెడ్డి తెలిపారు. రైతులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు చేయడంలో విఫలం చెందడంతో దీక్ష చేపట్టినట్లు ఆయన చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది గడుస్తున్నా ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదని పట్నం ఆరోపించారు. ప్రజలను కాంగ్రెస్ సర్కార్ మభ్యపెడుతోందన్నారు. రైతు భరోసా నిధులు 15 నిమిషాల్లో రైతుల ఖాతాల్లో వేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి మాట మార్చారని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి 6 గ్యారంటీల్లో ఒక్కటి తప్ప మిగతావి అమలు కాలేదని దుయ్యబట్టారు. కేటీఆర్ పర్యటన భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని పట్నం కోరారు.
డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇచ్చిన ఎన్నికల ప్రకారంగా బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలి. ఏదో మీద మీరు అసెంబ్లీలో బిల్లు తీర్మానం పెట్టి మేము కేంద్రానికి పంపుతామంటే కాదు, మీరు అసెంబ్లీలో బిల్లు పెట్టాలి, దాన్ని చట్టబద్ధత కల్పించాలి. బిల్లు పెట్టి చట్టబద్ధత కల్పించినప్పుడే దానికి మీరు హామీ ఇచ్చినట్టు వస్తుంది. కానీ బీసీ రిజర్వేషన్ కూడా తగ్గించినావు. గత ప్రభుత్వంలో బీసీలు మొత్తం 61% ఉంటే ఇప్పుడు 56% తగ్గించినావు. 7% ఏడికే తగ్గి 5% బీసీ జనాభాను తగ్గించినావు. మరి చెప్పడం మాత్రం గొప్పగా చరిత్రాక నిర్ణయం ఇది, ఏ ముఖ్యమంత్రి చేయలే భారతదేశంలో, నేనే బీసీల కోసం చేసిన అని చెప్పే మాట మాత్రం చెప్తా ఉన్నావు అసెంబ్లీలో. కానీ నువ్వు గతంలో 2000 సమగ్ర సర్వే చేసినప్పుడు 61% ఎట్లా వస్తుంది? ఈరోజు మీ సర్వే చేసిన మీ సర్వే ప్రకారంగా